శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కీర్తనము, వందనము మొదలైన పద్ధతుల చేత జ్ఞానమను యజ్ఞము చేత నన్ను ఉపాసింతురని, అనేక విధములుగా జగత్తు రూపమున భిన్నముగా కనిపించు నన్ను విశ్వతోముఖుడైన పరమాత్మగా ఏకత్వ భావనతో ఉపాసింతురని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. అనగా భగవంతుడైన వాసుదేవుడు నామరూపములు లేని అతి సూక్ష్మమైన చేతనాచేతన వస్తు శరీరుడుగా ఉన్నను సత్య సంకల్పుడుగా వివిధ నామ రూపములతో స్థూల చిద చిద్వస్తు శరీరుడుగా ఉన్నట్లు సంకల్పించుకొని తిర్యక్ మనుష్యాది విచిత్ర శరీరములతో ఉన్నాడని అనుసంధానము చేయుచు ఉపాసింతురని భావము. అట్లే తాను విశ్వరూపమైన శరీరమున ఉన్నట్లు చెప్పుచున్నాడు. అర్జున, క్రతువు, యజ్ఞము, స్వధాకారము, ఔషధము, మంత్రము, నేయి, అగ్ని, ఆహుతి సమస్తము నా స్వరూపములే. నేనే జ్యోతిష్ఠోమాది క్రతువును, మహాయజ్ఞమును, పితృదేవతలకు పుష్టి కలిగించుటకై ఇచ్చు స్వధాకారమును, హవిస్సును, మంత్రమును, హోమమున ఉపయోగించు ఆజ్యమును, సోమాధికమైన హవిస్సును, అట్లే ఆహావనీయాది అగ్ని, హోమము సమస్తము నా స్వరూపములే. నేను ఈ సమస్త ప్రపంచమునకు తండ్రిని, తల్లిని, సృష్టికర్తను, పితామహుడను. అట్లే వేద్యము, పవిత్రమైన ఓంకారము, వేదములు అన్నీ నా స్వరూపములే. స్థావర జంగముల రూపమున ఉన్న ఈ ప్రపంచమునకు తండ్రిని, తల్లిని, సృష్టికర్తను, పితామహుడను అన్నింటినీ నేనే. ఇచ్చట ధాత అను శబ్దమునకు సృష్టికి కారణమైన తల్లిదండ్రుల వలె భిన్నమైన చేతన విశేషమని అర్థము చెప్పుకొనవలెను. వేదముల వల్ల తెలియనగు పవిత్ర వస్తువును నేనే. వేదములకు బీజరూపమైన ఓంకారము, ఋక్ యజుస్సామాది వేదములు కూడా నేనే. అందరికీ ఆశ్రయమైనవాడు, భరించువాడు, ప్రభువు, సాక్షి, ఇల్లు, శరణము, స్నేహితుడు, ఉత్పత్తి లయముల స్థానము, నిధానము, బీజము అన్నీయు నేనే.
అన్ని ప్రాణులకు ప్రాప్యుడు, శాసించువాడు, సాక్షి, ఇల్లు మొదలైన నివాసము ఇష్టమును కలిగించుచు ఇష్టము కాని దానిని నివారించుచుండుటచే ఆశ్రయింపదగినవాడు, మేలును కోరువాడు, ఉత్పత్తి ప్రళయములకు స్థానము, ఉత్పత్తి చేయునది ఉపసంహరించునది, చివరకు నాశనము లేని కారణము సర్వము నేనే. నేనే వేడిని కలిగింతును, వర్షమును కలిగింతును, వర్షమును అడ్డగించేవాడిని, వర్షము పడునట్లు చేయువాడను అంత నేనే. అమృతము, మృత్యువు, సత్తు, అసత్తు అన్నీయు నా రూపములే. నేనే అగ్ని సూర్యాది రూపములచే వేడిని కలిగించుచున్నాను. వేసవికాలమున వర్షము పడకుండా వర్షాకాలమున వర్షము పడునట్లు నేనే చేయుదును. ప్రాణులు జీవించుటకు మరణించుటకు కారణము నేనే. ఇంకా మంచి చెడు, అతీతము, వర్తమానము అన్నియూ నేనే. సర్వ అవస్థలందుండు చేతనా స్వరూపము అచేతన స్వరూపము అన్నియూ నేనే. ఈ విధముగా అనేక విధములుగా ఉంటూ భిన్న భిన్న నామములను రూపములను ధరించుచున్నవాడను నేనే అని ఏకత్వ భావన చేయుచు నన్ను సేవించువారే మహాత్ములు. ఈ విధముగా భగవదనుభవమే తమ లక్ష్యమని భావించు జ్ఞానుల పద్ధతిని చెప్పి వారి గొప్పతనమును తెలుపుటకై కోరికలలో మునుగుచున్న అజ్ఞానుల విషయమును చెప్పుచున్నారు. మూడు వేదాలు నేర్చి సోమయాగము మొదలైన యాగములు చేయుట వలన పాపరహితులైన వారు స్వర్గమును కోరి యాగముల చేత నన్ను ఆరాధించెదరు. అందువలన వారికి పుణ్యఫల రూపమైన స్వర్గము లభింపగా అచట దివ్యములైన త్రైవిద్యులనగా రుక్, యజస్, సామములను వేదములనధ్యయనము చేసి తదనుగుణముగా ప్రవర్తించువారు కాని వేదాంత జ్ఞానము కలిగి దానియందు నిష్ట కలవారు కాదు.
వేదాంతనిష్ఠులైన జ్ఞానులు ఇంతకు ముందు పేర్కొన్నట్లు అఖిల వేద వేద్యుడైన నన్ను తెలుసుకుని నాయందుగల మిక్కుటమైన భక్తిచే నా సంకీర్తనాదులను చేయుచు జ్ఞానయజ్ఞము చేత నన్ను మాత్రము పొందవలెనని భావించి నన్ను ఉపాసన చేయుదురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.